Hello viewers, welcome to Challa Vags VAGS and welcome back to మెంతి మసాలా వంకాయ కర్రీ. ఈ వంకాయ కర్రీలోకి మసాలా ఎలా చేయాలో చూద్దాం. ఒక చెంచాడు పచ్చిశనగపప్పు, ఒక అర చెంచాడు జీలకర్ర, ఒక చెంచాడు ధనియాలు, ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక చెంచాడు మెంతులు, చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మెంతులు కూడా వేసి చక్కగా వేగేంత వరకు అటు ఇటు చక్కగా వేయించండి. నూనె ఏమీ అవసరం లేదు, డ్రై రోస్ట్ అన్నమాట. ఇది డ్రై రోస్ట్ అన్నమాట. అందుకని నూనె ఏం అవసరం లేదు. చక్కగా వేగేంత వరకు అటు ఇటు వేయించండి. ఒక 3 వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేయండి. చక్కగా అంతా వేగిపోయిన తర్వాత పొయ్యి కట్టేసి పక్కన చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఏం చేస్తారంటే ఒక చిన్న మిక్సీ జార్ ఒకటి తీసుకుని మెత్తగా పొడి కొట్టుకోండి. చక్కగా మెత్తగా పొడి కొట్టుకుని పక్కన పెట్టుకోండి. చూసారా, ఇలాగ చక్కగా మెత్తగా అన్నమాట. మెత్తగా పట్టేసుకుని చక్కగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు ఎలా ఉడికినాయో చూద్దాం, ఎలా మగ్గినాయో చూద్దాం. మూత తీసి చూసారా, వంకాయ ముక్కలు ఈసారి 60% మగ్గిపోయినాయి. చక్కగా బాగా అటు ఇటు కలపండి, చక్కగా బాగా మగ్గనివ్వండి చక్కగా. చూసారా, ఓ 70% మగ్గిపోయింది. ఇంకా మూత అవసరం లేదు. ఇలా కలియబెడుతూ చక్కగా బాగా అటు ఇటు చక్కగా అన్ని ముక్కలు చక్కగా ఒకే రకంగా మగ్గేటట్టుగా అనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే మనం మసాలా కొట్టుకున్నాం కదా, మెంతి మసాలా మొత్తం వేసేయండి. వేసేసి బాగా మసాలా ముక్కలన్నిటికీ పట్టేట్టుగా చక్కగా అటు ఇటు బాగా కలపండి. బాగా ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా ఒక్క 2 నిమిషాలు అంతే. మూత పెట్టండి, పొయ్యి కట్టేయండి, అయిపోయింది. అద్భుతమైన మెంతి మసాలా వంకాయ చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి చేసుకోండి, అర్థమవుతుంది. Please subscribe, share and like. Thank you.